Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jaigurudatta. Jai Gurudeva Datta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ గురు దత్త ప్రభుల గురించిన వీడియోలు చేసుకొని ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటాం కదండి. శ్రీ గురు దత్త పాదుకలు ఎలా పట్టుకోవాలి, ఎలా ధ్యానం చేయాలి, తండ్రిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి అనే విషయం మాట్లాడుకొని మనం ఓం దత్త ఛానల్లో దత్తప్రభు దయ వల్ల పోస్ట్ చేసుకుంటున్నాము. అందులో భాగంగా స్తోత్ర పారాయణము, సద్గ్రంథ పఠనము, సత్సాంగత్యము, మంచి సత్యమైన క్షేత్రాల దర్శనం చేస్తే మనకు ధ్యాన మార్గంలోకి వెళ్ళే మార్గం దొరుకుతుందని మనం చెప్పడం జరిగిందండి. అందులో భాగంగానే శ్రీ గురు దత్తప్రభుల ఆశీర్వాదంతో మనము స్తోత్రాలు కూడా శ్రీ గురు దత్తప్రభులను ప్రసన్నం చేసుకొని మన యొక్క పాపకర్మలు క్లీన్ చేసుకొని మన పాపకర్మలు ప్రారబ్ధ కర్మలు అంటారా వాటిని తగ్గించుకునే మార్గంలో భాగంగా స్తోత్ర పారాయణం చేయాలి. అది చేస్తేనే ధ్యాన మార్గంలోకి వస్తే మనం సంపూర్ణంగా కరెక్ట్ దారిలో ఉన్నట్టు ముందుకెళ్తూ వెళ్ళే కొరకు మనకు అవకాశం వస్తుందండి. అందులో భాగంగానే స్తోత్ర పారాయణం ఈరోజు ఘోర కష్టోద్ధారణ స్తోత్రం అండి. శ్రీ గురు చరితామృతంలోనే ఉంటుందండి, ఎక్కడో కాదు, దత్తప్రభు ఇచ్చిందే. జయ గురుదేవ దత్త అంటే దత్తప్రభు వాసుదేవ సరస్వామి వారు రాసింది. శ్రీ గురు దత్తప్రభుల సంప్రదాయంలో ఉండే విషయాలే ఇవి అని అర్థం. జయ గురుదేవ దత్త. శ్రీ దత్తాత్రేయ ఘోర కష్టోద్ధారణ స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీ దత్తాస్మాన్ పాహి దేవాదిదేవా. భావగ్రహ్య క్లేశ హరిన్ సుకీర్తే ఘోరా కష్టాదుద్ధరాస్మన్నమస్తే. త్వాం నో మాతా త్వాం పితాప్తో దీపాస్త్వాం త్రాతా యోగాక్షేమకృత్ సద్గురుస్త్వాం త్వాం సర్వస్వం నో ప్రభో విశ్వమూర్తే ఘోరా కష్టాదుద్ధరాస్మన్నమస్తే. పాపం తాపం వ్యాధిమాదిం చ దైన్యాం భీతిం క్లేశం త్వా హరాశు త్వా ధన్యాం త్రాతారం నో వీక్ష ఈశాస్తజూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మన్నమస్తే. నాన్యాస్త్రాతానాపి ధాతా నా భర్తా త్వాత్వో దేవాత్వం శరణ్యోకహర్తా కూర్వాత్రేయానుగ్రహం పూర్ణారాతే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మన్నమస్తే. ధర్మే ప్రీతిం సన్మాతిం దేవా భక్తిం సత్సాంగప్తిం దేహి భుక్తిం చ ముక్తిం భావాసక్తిం చాఖిలానందమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మన్నమస్తే. శ్లోక పంచకమేతద్యో లోకమంగళవర్ధనం ప్రపటే నియతో భక్త్యా శ్రీ దత్తప్రియో భవేత్.
ఇతి శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి విరచిత శ్రీ దత్తాత్రేయ ఘోరకష్టోద్ధారణ స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. శ్రీ ఘోర కష్టోద్ధారణ స్తోత్రాన్ని వాసుదేవానంద సరస్వతి స్వామి వారు కుర్వాపురంలో ఒక భక్తునికి కష్టంలో ఉన్నప్పుడు వారి దగ్గరికి వచ్చి వారికి వినిపించి వారి కష్టాలను దూరం చేయడం జరిగిందండి. మీరు కూడా ప్రశాంతంగా విని అర్థం చేసుకొని వినండి. ఒకటేసారి చదివినా వినండి. మీకు నచ్చితే, మీకు ఇష్టమైతే ఇంకా చదివి నేర్చుకొని మీరు పారాయణం చేస్తే చాలా మంచి జరుగుతుందండి. మీరు ధ్యాన మార్గంలోకి వచ్చే కొరకు, మన పాపకర్మలు దూరం చేసుకునే కొరకు, మన కష్టాలు దూరం చేసుకునే కొరకు, శ్రీ గురుదత్త ప్రభుల పాదుకలు గట్టిగా పట్టుకునే కొరకు మనకి స్తోత్రం దోహదపడుతుంది అని శ్రీ గురుదత్త ప్రభులు దత్తపురాణంలో ఈ విషయాలలో మిగతా గ్రంథాలు కూడా చాలా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఆచరించుకొని దానిని విని నేర్చుకొని చదవాలండి. తప్పులు లేకుండా చదవాలి. లేదు అంటే వినండి. శ్రవణం చేసినా పారాయణం చేసినా శ్రవణం పఠనం ఫలితం అనేది సమానంగా వస్తుందండి శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదం. కాబట్టి మీరు అని పెద్దలు చెప్పిన విషయం ఇది. మీరు జాగ్రత్తగా విని తెలుసుకొని నేర్చుకొని పఠించే ప్రయత్నం చేయండి మ్యాక్సిమం. లేదంటే శ్రవణం వినండి, తింటే కూడా ఫలితం సమానం. జై గురుదేవ దత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర జయ గురు దత్త దత్త దిగంబర. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ దత్త ప్రభు చరణారవిందార్పణమస్తు.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.